హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త వడియాల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా యూజ్ చేయనట్లుగా చాలా అంటే చాలా సులభంగా అయితే వడియాలను అయితే ప్రిపేర్ చేశానండి. మళ్ళీ ఎలా ఏంటి అన్నది అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయొద్దక్క అని చెప్పారండి, అందుకని చెప్పేసి నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. క్యాప్సికంతో అయితే వడియాలు చేశానండి. చాలా రుచిగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక కప్పు సగ్గుబియ్యానికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళనైతే వేసి రాత్రంతా లేదా రెండు మూడు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. ఇంకా నానబెట్టుకున్న తర్వాత అయితే అవి వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసి చాలా పొడి పొడిగా అయితే అవుతాయండి. ఆ సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. వీలైనన్ని కొన్ని నీళ్ళనైతే వేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. సగ్గుబియ్యాన్ని వచ్చేసి నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ముందుగా అయితే ఒక ప్లేట్ అయితే తీసుకొని క్యాప్సికాన్ని అయితే మంచిగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి ముందుగా పెట్టుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసిన ఈ క్యాప్సికమ్ని అయితే ఈ సగ్గుబియ్యం పిండిలోకి అయితే వేసేసి మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. వీలైనన్ని కొద్దిగా నీళ్ళనైతే వేసుకొని మిక్సీ జార్లో అయితే మెత్తగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మీ వీలు బట్టి మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఒకసారి కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌ మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని అందులోకి ఇలా జాలరీని అయితే వేసుకొని ఫిల్టర్ అయితే చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకునేటప్పుడు అయితే ఇది మిశ్రమం వచ్చేసి బ్యాటరీ కన్సిస్టెన్సీ వచ్చేసి చాలా చిక్కగా ఉంది కాబట్టి త్వరగా దిగదండి. అందుకని చెప్పేసి కొద్దిగా నీళ్ళనైతే వేసుకొని ఒక కప్పు దాకా నీళ్ళనైతే వేసుకొని ఫిల్టర్ చేసుకున్నట్లయితే ఏదైనా క్యాప్సికమ్ ముక్కలు ఏవైనా ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. నేను ఒకసారి మొన్న రీసెంట్గా రెండు మూడు వీడియోలు అయితే వడియాల రెసిపీస్ అయితే చేసి వీడియోలు అయితే అప్లోడ్ చేశాను కదండి. వాటికైతే చాలా వరకు అంటే కామెంట్స్ అయితే చాలా వచ్చాయండి. అందరు కూడా ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయకండి, వడియాల రెసిపీస్లో పిల్లలు తింటారు, అంత మంచిది కాదని అయితే చెప్తున్నారు. నేను కూడా ఎక్కువగా ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయనండి, కేవలం వీడియో కోసం మాత్రమే యూజ్ చేస్తాను. మా పిల్లలకైతే నార్మల్గా అయితే చేస్తానండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తానండి, ఫుడ్ కలర్ అయితే పిల్లలకి పెట్టే పని అయితే యూజ్ చేయకండి అని అయితే క్లారిటీగా అయితే చెప్తున్నానండి. నేను ఇక్కడ వీడియో కోసం అని చెప్పేసి మాత్రమే ఫుడ్ కలర్స్ యూజ్ చేస్తున్నానండి. అందరు కూడా ఫుడ్ కలర్స్ యూజ్ చేయొద్దండి అక్క అని చెప్తున్నారు కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ క్యాప్సికంతో అయితే ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయనట్లుగా అయితే క్యాప్సికంతో అయితే చేస్తున్నానండి. నెక్స్ట్ క్యారెట్ అలానే బీట్రూట్తో కూడా చేస్తానండి. మీరు ఒక్కరు కాదు ఇద్దరు కాదు మూడు నాలుగు కామెంట్స్ అయితే ఇవి వచ్చాయండి. క్యాప్సికం అలానే చి క్యారెట్ అలానే బీట్రూట్తో vadiyalu recipe చేయండి, ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయకండి అక్క అని అయితే పెట్టారండి. ఇంక ఇంతరా అని చెప్పిన తర్వాత మనం అస్సలు ఊరుకోం కదండి. మన సబ్స్క్రైబర్స్ చెప్పిన మాటలు అయితే కంపల్సరీ నేను వింటానండి. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ క్యాప్సికంతో అయితే వడియాల రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అంతా కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూస్తున్న విధంగా అయితే మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక మామూలుగా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకోవాలండి. ఈ బ్యాటరీ కన్సిస్టెన్సీ వచ్చేసి ఒక కప్పుకి ఒక మూడు కప్పుల నీళ్ళనైతే యూజ్ చేశానండి. ఒకవేళ అడ్జస్ట్ ఒక అరకప్పు ఎక్కువైనా సరే ఏం పర్లేదండి, తక్కువ కానట్లుగా మూడుకు తక్కువ కానట్లుగా అయితే చూసుకోండి. చూడండి, మొత్తం మూడున్నర కప్పులను యూజ్ చేసినా కూడా ఏం పర్లేదండి. ఇలా బ్యాటరీ కన్సిస్టెన్సీ వీడియోలో చేసిన విధంగా ఉండాలి. మంట వచ్చేసి సిమ్లో ఉండాలి. ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించినట్లయితే చాలా చిక్కగా అయితే వస్తుందండి. ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. నాకైతే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా బొంబాయి రవ్వను వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి వడియాలు వచ్చేసి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కనీసం ఒక్క టేబుల్ స్పూన్ అయినా బొంబాయి రవ్వనైతే వేసుకోండి. సూజీ లేదా బొంబాయి రవ్వ అంటారు కదండి, దాన్ని అయితే ఒక్క టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. ఇంకా మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. ఇంకా సా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. మొత్తం ఇంకా ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఇది పూర్తిగా అయితే చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక కవర్ లేక పాల పాల కవర్ లేదా ఆయిల్ కవర్ ఉన్నట్లు అయితే ఆ కవర్స్ లేకైతే వేసుకొని చక్కగా అయితే వడియాలు అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా ఎలాంటి ఫుడ్ కలర్ లేనట్లుగా అయితే పెట్టేసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా నాకైతే అడుగంటిందండి. నేను కొద్దిగా వేరే పని మీద బయటికి వచ్చేలోపు కొద్దిగా అడుగైతే అంటిందండి. ఇంకా నో ప్రాబ్లం అండి, ఎక్కువసేపు వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది. నేను ఇక్కడ కొద్దిగా కొద్దిగా క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా అయినందుకు త్వరగా అయితే అడుగు పట్టేసిందండి నాకు. మీరు అక్కడే ఉండి అయితే చేసే చేసుకోండి. ఇంకా పూర్తిగా చల్లగైన తర్వాత ఒక కవర్లోకి అయితే వేసుకొని ఇంకా ఇలా ఒక ప్లేట్ పైన ఒక కవర్ అయితే వేసుకొని చిన్న చిన్న వడియాల్లాగైతే పెట్టేసుకోవాలండి. మొత్తం చల్లారిన తర్వాత వేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్న విధంగా లావు లావుగా అయితే వేసుకోండి, సన్నగా అస్సలు వేసుకోకండి, చాలా సన్నగా అయిపోతాయండి ఇవి ఆరేలోపు. కొద్దిగా లావు లావుగా వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మొత్తం అన్ని వడియాలు వేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఒక రోజు రాత్రంతా, ఇంకా మరుసటి రోజు నెక్స్ట్ డే ఒక గంట సేపు ఎండలో ఉంచిన తర్వాత నేనైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా చక్కగా అయితే మొత్తం కూడా ఆరిపోయాయండి. ఇలా మొత్తం మొత్తం ఆరిపోయిన తర్వాత మనమైతే ఇంకా ఒక రోజు ఎండలో పెట్టేసుకొని ఇంకా బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా వడియాలనైతే ఇప్పుడు మనం వేయించి అయితే చూద్దామండి. క్యాప్సికంతో అలానే సగ్గుబియ్యంతో చాలా అంటే చాలా టేస్టీ అయిన వడియాలు అయితే మనకు రెడీ అయిపోయాయండి. వీటిని మంచిగా వేడి వేడి ఆయిల్లో వేయించుకున్నట్లయితే చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, నాకు అడుగంటిందండి కొద్దిగా. అడుగంటినట్టు కూడా కొంతమందికి అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, దగదగ మెరుస్తున్నాయండి. సగ్గుబియ్యంతో చేసాం కదండి, చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ వడియాలు వచ్చేసి. చూడ్డానికి చాలా బాగుంటాయి, అలానే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం వీటిని అయితే మంచిగా నూనెలో అయితే ఫ్రై చేసుకుందామండి. మన ఛానల్లో ఇలాంటి వడియాల రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా వడియాల రెసిపీస్ ఏవైనా కావాలనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, చూసి ఒకసారి ఏ వీడియో కావాలనుకుంటే ఆ వీడియో ఉందండి. వడియాల రెసిపీ చూసి మన ఛానల్లో ఏదైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయండి ఈ క్యాప్సికంతో వడియాలైతే. అసలు డిఫరెంట్ టేస్ట్తో ఉన్నాయండి. అస్సలు కూడా ఎక్కడ కూడా క్యాప్సికమ్ స్మెల్ అనేది రాకుండా చాలా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే మరి ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? క్యాప్సికంతో ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా చాలా హెల్తీగా చాలామంది పిల్లలు క్యాప్సికమ్ తినడానికి చాలా మారం చేస్తుంటారు. అలానే దీంట్లో క్యాప్సికమ్ వేసామన్న విషయం కూడా ఎవరికి కూడా తెలియదండి. చాలా చక్కగా ఉంటాయండి, కొద్దిగా వెరైటీ ఫ్లేవర్తో ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, అలా తుంచగానే కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయండి వడియాలు వచ్చేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thanks for watching.